బనగానపల్లెలో విచ్చలవిడిగా వెలిసిన అక్రమ లేఅవుట్లను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో బనగానపల్లె పట్టణంలో విచ్చలవిడిగా వెలిసిన అక్రమ లేఅవుట్లను రెవెన్యూ అధికారులు తొలగించారు. చట్టవిరుద్ధంగా వెలిసిన సుమారు 40 రియల్ ఎస్టేట్ వెంచర్లను జేసీబీ యంత్రంతో కూల్చివేశారు. గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నోటీసులు ఇచ్చినప్పటికీ ఏమాత్రం పట్టించుకోకుండా నిర్మించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 10% స్థలం ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉండగా ఇవ్వకపోవటం విమర్శలకు దారితీసింది. అక్రమ లేఅవుట్లను తొలగించారు. కూడా ఉపాధ్యక్షుడు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా వెలిసిన వెంచర్లను తొలగిస్తున్నట్లు తెలిపారు.
ఇటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్లలో ఎవరు కూడా ప్లాట్లు కొని మోసపోవద్దని చెప్పి మా రిక్వెస్ట్. ఎందుకంటే వన్స్ ఈ ప్లాట్లు కొన్న తర్వాత మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ బిల్డింగ్ పర్మిషన్లు అనేవి గవర్నమెంట్ తరఫున ఇవ్వకూడదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కొని మోసపోవద్దు అనేది మీడియా తరఫున కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ యొక్క పరిధిలో దాదాపు 53 మండలాలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఈ 53 మండలాల్లో ఉన్నటువంటి అనధికారిక నిర్మాణాలు చేపట్టినటువంటి లేఅవుట్ పైన యాక్షన్ తీసుకోవడానికి గత 3 నెలలుగా స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ఈ 3 నెలల్లో మా యొక్క ఫీల్డ్ స్టాఫ్ ఐడెంటిఫై చేసినటువంటి లేఅవుట్స్ అన్నిటికి కూడా చట్ట ప్రకారం ఇవ్వాల్సిన నోటీసులు ఇచ్చి వాళ్ళని లేఅవుట్ పర్మిషన్లకు రావాల్సిందిగా ఆ లేఅవుట్ డెవలపర్ని కానీ ఓనర్ని కానీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ in spite of repeated reminders లేకపోతే నోటీసులు ఇస్తున్నప్పటికీ చాలామంది ఓనర్స్ లేదా డెవలపర్స్ ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఇటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్లలో బిల్డింగ్ పర్మిషన్లు ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వదు. అదేవిధంగా ఈ యొక్క లేఅవుట్లలో మౌలిక వసతి సదుపాయాలు అయినటువంటి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, లేకపోతే ఓపెన్ పార్కులు కానీ ఏవి గవర్నమెంట్ తరఫున కల్పించబడవు. నెక్స్ట్ చర్యలో భాగంగా బనగానపల్లిలోనే కాకుండా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అనాథరైజ్డ్ లేఅవుట్లలో కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మనం కర్నూలు, అదేవిధంగా పాణ్యము, ఎమ్మిగనూరు, ఆదోని, నందికొట్కూరు ఇటువంటి ఏరియాల్లో కూడా దాదాపు ఒక 50 లేఅవుట్ల వరకు డిమాలిషన్ యాక్టివిటీ పెట్టడం జరిగింది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.